నమస్తే నేను నాగశ్రీ నాగశ్రీ డైరీస్కి స్వాగతం టూరిజం ప్లాజాకి వచ్చానండి టైమ్స్ టూర్ వారి దగ్గరికి శ్రీలంక యాత్రకి ఇంకా ఎన్నో రోజులు లేదు చాలా కొద్ది టికెట్స్ మాత్రమే ఉన్నాయి నా శ్రీలంకకు సంబంధించిన వీడియోస్ చూసిన ప్రతి వారు కూడా ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఆ డీటెయిల్స్ మళ్ళీ మాకు ఒకసారి క్లియర్గా చెప్పగలుగుతారా అన్నారు సరే ఇటువైపు వచ్చాను కాబట్టి ఆ యాత్ర వివరాలన్నీ కూడా నేను అందిద్దామనుకుంటున్నాను ఎన్నో రోజులు కూడా లేదండి ఇంకొక నెలకు వచ్చేసరి అంతే కదండి నమస్తే అండి మీ యాత్ర వివరాలు అవి నిజంగా మనం ఎంత అద్భుతమైన యాత్ర చేసాం అన్నిటికంటే హైలైట్ ఏంటంటే నన్ను ఎవరడిగినా కూడా అదే చెప్తాను సీతమ్మవారిని రావణాసురుడు బంధించిన చోటే అక్కడ ఆలయమే అద్భుతం అనుకోండి అక్కడికి వెళ్ళగానే మన ఫీల్ కూడా రామాయణంలోకి వెళ్ళిపోద్దు రాముడు సీతా కళ్యాణం చేయించటం అక్కడ సుందరకాండ హరికథ చెప్తుంటేనంటే మీరు నమ్మరు మాకు నిజం ఆ గ్రిల్ అంతా కూడా కోతులు వచ్చి వింటున్నాయి సుందరం అక్కడ మీకు చెప్తున్నా కూడా బాడీ పులకరించినట్టు అయిపోతుందండి తర్వాత గుళ్ళో మనకు చక్కగా కళ్యాణం ఆ కళ్యాణం తర్వాత పల్లకిలో భగవంతుని ఊరేగించడం అంతా కూడా అసలు అద్భుతం అండి ఎవరైనా యాత్ర చెయ్యొచ్చేమో కానీ ఇలాంటివన్నీ కూడా మనకి టూర్ టైమ్స్ వాళ్ళ దగ్గరే ఇది అవుతాయి సరే ఆ అనుభవాలు చెప్పుకుంటూ అసలు విషయాలు మర్చిపోతున్నాము మళ్ళీ ఇంకొక అనుభవం కూడా ఈ సందర్భంలో చెప్పాలి శక్తిపీఠం దగ్గర మరి చండీ హోమం చండీ పారాయణం అంటే సామాన్యం విషయం అండి ఆ వీడియోలో అంటే నేను ఆయన దగ్గరికి వచ్చాను కాబట్టి చెప్తున్నా అక్కడ హోమం జరుగుతుంటే విదేశీయులు శ్రీలంకలో ఉన్న వాళ్ళు వాళ్ళు అక్కడ టెంపుల్ వాళ్ళు పూజారులు అందరూ కూడా ఆశ్చర్యంగా అలా నిలబడిపోయారు మొత్తం అయ్యేదాకా కూడా వాళ్ళు అలా నిలబడి చూస్తూనే ఉన్నారండి అద్భుతంగా జరిగింది అలానే ఏదో ఆరాకూర పంతు పండితులు కాదండి అందులో నిష్ణాతులు అయిన వాళ్ళని ఇక్కడనే తీసుకెళ్ళా మరి అనుకోకుండా రాధా మనోహర్ గారు ఆయన కూడా రావటం చాలా బాగా జరిగిందండి అలా ఈ ఇయర్ కూడా మళ్ళీ వెళ్తున్నారు మీకు అటువంటి ఆధ్యాత్మిక యాత్ర అటు వినోదంతో పాటు ఆధ్యాత్మికం అనుకోండి ముఖ్యంగా ఈ టూర్స్ వాళ్ళ దగ్గర మనకి స్పెషల్ ఏంటంటే ఎక్కడికి వెళ్ళినా ఇప్పుడు వారణాసి వెళ్ళామనుకోండి అక్కడ స్పర్శ దర్శనం లాంటిది ఆయనకున్న పలుకుబడి బట్టి మనకి ఇప్పిస్తారు అక్కడ హోమా లాంటివి ఏర్పాటు చేస్తారు ఆ తర్వాత ఇంకెక్కడికి వెళ్ళినా కూడా ఏదో ఒక స్పెషల్ ఉండేలాగానే చూసుకుంటారు ఇప్పుడు త్వరలోనే ఈ యాత్రకు మహాలయ పక్ష యాత్ర తొమ్మిదో తారీఖు వెళ్ళిపోతే రెండు రోజులకు వచ్చేసింది అదొక గొప్ప ఆధ్యాత్మిక యాత్రకి టైం లేదనుకోండి ఇంక దానికి కానీ అసలు ఆ యాత్రలు చేసి తీరాలండి ఇక ఆ తర్వాత ఇప్పుడు శ్రీలంక శ్రీలంక శ్రీలంకకు సంబంధించి ఇంక మనం ఇలా చెప్పుకుంటూ పోతే మన ఇద్దరికి రెండు మూడు వీడియోలు కూడా సరిపోవు సో శ్రీలంకకి అతి కొద్ది టికెట్సే ఉన్నాయన్నారు కాబట్టి మనం ఇలా చెప్తే ఎవరికైనా అవసరమైన వాళ్ళు కూడా యూజ్ చేసుకుంటారు ఒకసారి మీరు ఏ డేట్ బయలుదేరుతారు ఎన్ని రోజులు షెడ్యూల్ ఎక్కడెక్కడికి వెళ్తున్నారు శ్రీలంక యాత్ర అనేది అక్టోబర్ ట్వంటీ సెవెంత్కి శ్రీలంక ద్వారా మొత్తం బుకింగ్ అంతా చేసామండి కొద్ది మాత్రం మాత్రం తక్కువ క్రౌడ్ గత గతంలో తీసుకెళ్ళి రెండు వందల మంది దాకా తీసుకెళ్ళాలి కాకుండా ఇప్పుడు సగం ఫిఫ్టీ పర్సెంట్ మంత్ తీసుకెళ్దామే భక్తులు తీసుకెళ్దామని అలాగే ఈసారి వచ్చేసి ఫేర్ వచ్చేసి సిక్స్టీ నైన్ థౌసండ్ పెట్టాము లాస్ట్ టైం ఎయిటీ వన్ థౌసండ్ ఉంటాను ఈసారి సిక్స్టీ నైన్ థౌసండ్ ఎందుకు పెట్టామంటే లాస్ట్ టైం బృందం అందేరా పూజారులు చాలా మంది ఉండేది ఈసారి ఏం ఏందంటే ఇద్దరు పూజారులను తీసుకెళ్ళినా అక్కడే శంకరీదేవి టెంపుల్ మన వాళ్ళు వచ్చి పూజ చేస్తారు ఎక్కడి నుంచి వాళ్ళు మనకు హెల్ప్ చేస్తా అని చెప్పారు శంకరీదేవి టెంపుల్ చండీ యాగం చేస్తున్నారు వాళ్ళు సహాయం చేస్తారు సహాయం చేస్తారు ఖర్చు తగ్గిరే మనకి ఖర్చు తగ్గినట్టు మళ్ళీ తర్వాత అలాగే ముప్పోర సింహాచలం శాస్త్రి గారిని తీసుకెళ్తున్నాం అండి హరికత వస్త్రద్దికత సుందరకాండ చెప్తుంటే అసలు మై మర్చిపోతారండి మేము మాటలు వర్ణించడం కాదండి ఒకసారి మీకు అవసరం ఉంటే ఆయన వీడియోలు చూడండి అక్కడ ఆ లంకలో మనం ప్రయాణిస్తూ ఉండడము అక్కడే సుందరకాండ అసలు ఆంజనేయ స్వామి ఆయన సీతమ్మను వెతుకుతూ ఇప్పటికీ కూడా ఏదైనా చిన్న సమస్య వచ్చినప్పుడు సుందరకాండ వినండి అని చెప్పి చెప్తూ ఉంటారు అటువంటి ప్రదేశంలో ఆయన హరికత రోజు సాయంత్రం చెప్పడము మనం అక్కడ పర్యటిస్తూ వెళ్ళడం అద్భుతమైన యాత్ర సుందరకాండ అనేది సీతమ్మ తల్లిని చూసిన తర్వాత ఆయన ఒక ఆనందంలో ఇది సుందరకాండ వచ్చింది అలాంటి సుందరకాండ శ్రీలంకలో అశోక వాటికలు అంటే ఆ సప్తా మొత్తం సుందరకాండ పారాయణ సప్తా అంతా ఉంటుంది అంటే మనం ట్వంటీ సెవెంత్ దిగిన దగ్గర నుంచి సెకండ్ వరకు ఇది సుందరకాండ సప్తా జైలు లాస్ట్ టైం చూసారు కదా మా తేలిలో మనకు ఒక హోటల్ బీచ్ ఒడ్డున ఉండింది బైక్ అంతా పూల్ పక్కన అలాగే ఇక్కడ కూడా ఆధ్యాత్మిక విహార రెండు కలిసి ఉంటుంది అండి బీచ్ లో స్నానాలు చేయడం గానీ అక్కడ దర్శనాలు గానీ ఫస్ట్ వచ్చేసి శాంకరీ దేవి టెంపుల్లో చండీయాగం మేడం తర్వాత హనుమంతులు వారు ఎక్కడైతే పాదాలు మోపారో అక్కడ హనుమాన్ చాలీసా పారాయణం అక్కడ హనుమాన్ తర్వాత అశోక వచ్చిన తర్వాత అక్కడ సుందరకాండ పారాయణం సీతారాముల కళ్యాణం అశోక వాటికలో సీతమ్మ తల్లి కన్నీరుమున్నీరు అయిన స్థలం అది కానీ అట్లాంటి క్షేత్రంలో సీతమ్మ తల్లిని చూసిన తర్వాత హనుమంతుల వారు మా ఒక సంకల్పం అక్కడ కళ్యాణం చేయాలని చెప్పి సో గతంలో కూడా మేడం రెండు సార్లు ఇది మూడోసారి సక్సెస్ఫుల్ గా జరిగింది మేడం చాలా చాలా వైభవంగా ఉంటుంది అందులో అశోక్ వాటిగా అందులో ఈసారి మేడం ఆల్ త్రీ అండ్ ఫోర్ స్టార్ హోటల్స్ త్రీ ఫోర్ స్టార్ హోటల్స్ ఆల్ ఇంక్లూడింగ్ హైదరాబాద్ నుంచి బయలుదేరి తిరిగి వచ్చేదాకా మీద ఫ్లైట్ టికెట్స్ సహా మనం ఫస్ట్ హైదరాబాద్ నుంచి బయలుదేరినప్పుడు శ్రీలంకలో ఫస్ట్ మీరు ల్యాండ్ అయ్యేది శ్రీలంక కొలంబో ఎయిర్పోర్ట్ లో టూ అవర్స్ జర్నీ అక్కడ నుంచి మొత్తం ట్రాన్స్పోర్ట్ ఏసీ ట్రాన్స్పోర్ట్ పెట్టాం మేడం అందరికీ దేవంగానే కొంత దూరంలో స్నాక్స్ అంతా ఇవ్వడం జరుగుతుంది కొంచెం ప్రయాణం శ్రీలంక ఎట్లంటే మేడం సపోజ్ ఇప్పుడు హైదరాబాద్లో మనం ఉన్నాం ఇక్కడ నుంచి కరీంనగర్ నూట యాభై కిలోమీటర్ నిజామాబాద్ నూట యాభై కిలోమీటర్ అట్లా అన్ని శ్రీలంక సెంటర్ అన్ని నూట యాభై నూట ఎనభై కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుందండి శ్రీలంక గా కొలంబో పెట్టుకుంటే సో త్రీ ఫోర్ అవర్స్ డ్రైవ్ ఉంటుంది అన్ని చోట్ల సో ఎక్కడ కూడా డ్రైవ్ ఉన్నా కూడా వాళ్ళకి ఏసీ బస్సెస్ పెట్టడము అక్కడక్కడ టీ స్నాక్స్ చేయడము ఇవన్నీ జరుగుతుంది అంటే జర్నీ టైర్నెస్ ప్రతి నైట్ హాల్ట్ ఉంటుందండి ఎవ్రీ డే నైట్ హాల్ట్ ఉంటుంది ఆ నైట్ హాల్ట్ ఉన్న చోట్ల హోటల్స్ లో అన్ని చోట్ల సుందరకాండ పారాయణము అలాగే ఉంటుంది తర్వాత సైట్ సింగ్ గుళ్ళు గోపురాల దర్శనాలు దర్శనాలన్నీ చేయించడం జరుగుతుంది ఇప్పుడు ట్రిప్ లో మొత్తం ఎన్ని రోజులు కొలంబాలో దిగిన దగ్గర నుంచి రోజులోనూ ప్లేసెస్ సిక్స్ నైట్స్ అండ్ సెవెన్ డేస్ మన ట్రింకోమెలి మొత్తం ప్లేసెస్ ఉన్నాయి దీంట్లో మొత్తం ఉన్న ప్లేసెస్ అన్ని

మంచి హిల్ స్టేషను అసలు పెడుతుంటే అద్భుతం అనమాట ఇంక మాటల్లో వర్ణించిన మేఘాలు అలా అందుతూ ఉంటాయి అంటే లైక్ మన ఊటీ కొడైకెనాల్ సిమ్లా అలా ఉంటుందండి అంటే మంచు కురవదు కానీ ఆల్మోస్ట్ మనం మంచి ఎండల్లో వెళ్ళాము జూన్లోనేదో మేము ఎక్కువ సగం దూరం వెళ్ళేటప్పటికే మనకు చల్లటి గాలులు వేస్తూ ఉంటాయి అక్కడ నైట్ స్టే ఉంది మరి అద్భుతం అటు వినోదంతో పాటు ఇటు ఆధ్యాత్మికం కూడా రెండోది మేడం లాస్ట్ టైం మీకు గుర్తుంది చండీయాగంలో అందరికి ఒకే చీర లాగా ఉండాలని చెప్పి ఒక డ్రెస్ కోడ్ అలాంటిది ఈసారి కూడా శ్రీలంక యాత్రికుల చీర వేయడం అందరూ చండీయాగం చండీ యాగం దగ్గర అందరూ ఒక డ్రెస్ కోడ్ లో ఉండేలాగా అందరికి ఏర్పాటు చేస్తారండి చాలా కొద్ది టికెట్స్ మాత్రమే ఉన్నాయి అంటే మనకి హైదరాబాద్ నుంచి శ్రీలంక వరకు కూడా అక్కడి నుంచి తిరిగి హైదరాబాద్ తీసుకొచ్చేదాకా వాళ్ళే అంత మొత్తం చూసుకుంటారు సిక్స్టీ నైన్ థౌసండ్ రెండోది దీంట్లో ఎందుకు సిక్స్టీ నైన్ మిగతా వాళ్ళు ట్రావెల్ ఏజెంట్ యాభై ఐదు అరవై వేలకి తీసుకెళ్లే వాళ్ళు ఉన్నారు మేడం మాతో కంపెనీ చేస్తే మాది ఏడు ఎనిమిది రూపాయలు ఎక్కువనే ఉంటుంది దీంట్లో ఏంటంటే మేము ప్రతి ఒక్కరికి ఎస్కాట్ ఇస్తాం అట్లా రెండోది మాతో కూడా వచ్చే బృందం ఎవరైతే రెండ్రో ఏదో తీసుకెళ్ళి తీసుకురావాలంటే మేము యాభై ఐదు అరవై వేలు చేయగలుగుతాం కానీ అరవై తొమ్మిది వేలు ఎందుకు చేస్తున్నాం మాతో కూడా నాదసురం బృందం వీళ్ళందరూ ఉంటారు వాద్య బృందకారులు పూజారులు తర్వాత మన రాధా మన ముప్పర సింహాచలం శాస్త్రి గారు ఆయన బృందం ఆయన బృందం ఉంటుంది కాబట్టి కొంతమంది ప్రీమియం అవుతుంది అది సో ప్రీమియం తగ్గట్టుగానే ఉంటుందండి మొత్తం అంతా కూడా ఆధ్యాత్మికంగా సాగుతుంది నేను ఆ వీడియోలు కూడా మళ్ళీ ఒకసారి మీకు చండీ యాగంద ఒకటి ఆ తర్వాత సీతమ్మవారి ఆలయంలో జరిగిన కళ్యాణ మహోత్సవాన్ని నేను ఈ వీడియోలో కూడా నేను ఇస్తాను ఒక్కసారి మీరు అవి విజ్వాస్ చూడండి చూశారు కదండి విజువల్స్ మీరు అంతకంటే అద్భుతంగా కూడా జరుగుతుంది అప్పుడు అంటే మేము నూట యాభై మంది ఉన్నాం కాబట్టి అయినా కూడా ఎక్కడ ఎవరికి ఏ ఇబ్బంది అనేది లేదు చిన్న చిన్నవి అనేవి యాత్రలో జరుగుతూ ఉంటే ఇంకా విషయాలు పక్కన పెడితే మిగతాదంతా కూడా ఇలా ఆధ్యాత్మిక కార్యక్రమాలుగా చాలా ఆహ్లాదభరితంగా సాగిందండి మేము అనుకోకుండా మాఘ పౌర్ణమికి అక్కడ ఉండడం సముద్ర స్నానాలు అలా అన్నీ కూడా చాలా బాగా జరిగాయి ఇక ఫుడ్ విషయానికి వచ్చేటప్పటికి ఏంటంటే శ్రీలంక హోటల్స్లో వాళ్ళు ఒప్పుకోరు టూరిజం కాబట్టి మా హోటల్స్లోనే తినాలి తప్పితే మీరు వంటమాషలు తెచ్చుకోవడానికి వీలు అయినా కూడా వీళ్ళు అప్పటికప్పుడు ఒక వంటమాషను పిలిపించారు మన సాధ్యానంతలో ఫుడ్ ఎలా ఉందంటేనండి ప్యూర్ వెజ్ ఏడు రోజులు వాళ్ళ ఫుడ్కి గ్యాస్ ఫామ్ అవ్వలేదు కడుపులో ఆ తర్వాత మనతో వచ్చిన అయ్యారు కూడా అన్నారు నాకు చాలా ఆశ్చర్యం వేసిందండి ఖచ్చితంగా ఫ్రూట్స్ ఉంటాయి ఖచ్చితంగా సలాడ్స్ లాంటివి అట్లాంటివి వాళ్ళు బాగా మెయింటైన్ చేస్తారు మొత్తం నేచర్లోనే ఉంటాము మనం ఆరు రోజులు ఏడు రోజుల యాత్ర ఆర్గానిక్ ఫుడ్ మేడం మొత్తం ఆర్గానిక్ ఒక మాటలో చెప్పాలంటే నిజంగా ఆర్గానిక్ అండి ఏడు రోజులు మనం అనుకుంటాం అరే ఏంటి కూరలు తింటాం కానీ మీరు గమనించి చూడండి ఏడు రోజులు కూడా గ్యాస్ ప్రాబ్లం ఉన్నది ఎవరికి రాలా చాలా మంచి ఫుడ్డే పెట్టారు సో మంచి బాగా జరుగుతుంది యాత్ర అటు ఆధ్యాత్మిక యాత్రతో పాటు చక్కగా వినోదంగా కూడా అనుకోండి సిక్స్టీ నైన్ థౌజండ్ ఉంది కొద్దిగా సీట్స్ మాత్రమే ఉన్నాయి ఇంకా చివరికి వచ్చింది వాళ్ళు ఇంకొకసారి అనౌన్స్ చేస్తే ఇంకెవరైనా వెళ్ళాలని ఆసక్తి ఉన్నవారు జాయిన్ అవుతారని నేను కూడా ఆయనతో మాట్లాడడం జరిగింది అంటే ఇవాళ విజయసారి స్వారు ఓపెనింగ్కి వెళ్ళినప్పుడు నాకు నలుగురు కనిపించారండి వాళ్ళు అడిగారు సో అది వెంటనే నేను ఆ సార్ ఫోన్ చేశాను అండి మరి ఇలా అడిగారు ఏమైనా సీట్స్ ఉంటాయంటే ఉన్నాయి మేడం కాంటాక్ట్ అని అన్నారు సరే నాకు అనిపించింది ఒకసారి మనమే ఒక వీడియో పెడితే ఇంకా ఎవరైనా ఉంటే కూడా వాళ్ళు కనెక్ట్ అవ్వడానికి అవకాశం ఉంటుంది కదా సో వాళ్ళ యాత్రా విశేషాలు ఇవ్వండి మనకి శక్తి పీఠంలో లంకాయం శంకరీదేవి మొట్టమొదటి శక్తి పీఠం దగ్గర చండీ హోమం అంటే ఎంతో పూర్వజన పుణ్యం చేసుకుని ఉంటారు ఇప్పుడు మీరు అన్నట్టు యాభై వేలు వెళ్ళిపోవచ్చు యాభై రెండు యాభై మూడు వేల్లో మీరు వెళ్ళిపోతారు కానీ హోమాలు ఏముండవండి ఉండవండి పెడతాం చూస్తాం వచ్చేస్తాం కానీ అక్కడ మనకి నియమ నిష్టలతోటి చండీ పారాయణ చండీ హోమం జరుగుతుందండి శక్తిపీఠం దగ్గర అలాంటి దాంట్లో మనం పాల్గొనడం కూడా చాలా అదృష్టం దేశం కాని దేశంలో ఏర్పాట్లు అంటే మరి మీరు ఆలోచించుకోండి చాలా చక్కగా చేస్తారు తర్వాత రావణ రాజ్యాన్ని కూడా మనం చూస్తాం నేనైతే అడుగడుగున ఫీల్ అయ్యానండి నేను తర్వాత మనం సీతమ్మ సీతా ఎలియా అనే ప్రదేశానికి హిల్ స్టేషన్కి వెళ్తామండి అక్కడ సీతమ్మ నిజంగా ఈ అడవిలో కానీ రా మనకి రామాయణంలో కూడా ఒకటి వస్తుంది సీతమ్మ వారికి నేచర్ అంటే చాలా అని రావణాసురుడు ఆ తోటలో అక్కడ బంధించాడని చెప్తారు నిజంగా అంత అందంగా ఉంటుందండి కాకపోతే అక్కడ ఒక్కడ అప్పట్లో అలా ఉండేవారు కానీ ఆ ప్రదేశం చాలా అందంగా ఉంటుంది సో ఇలా పాదాలు చూడవచ్చు కదండి హనుమంతుల పాదం కూడా అక్కడే మనం స్పష్టంగా చూడొచ్చు ఇప్పుడు నేను వీడియోలో కూడా మీకు కొన్ని కొన్ని ముఖ్యమైన పాయింట్స్ కూడా చూపించాను కదండి ఆయన మాట్లాడినివ్వట్లేదు అని అనుకోద్దు నా అనుభవాలు చెప్దామని అంటే నేను వెళ్ళాను కాబట్టి అండి నా అనుభవాలు మా బంధువులు కూడా ఈ యాత్రలో జాయిన్ అవుతున్నారు సాటిస్ఫై చేయగలుగుతున్నాను నైన్టీ ఫైవ్ పర్సెంట్ సాటిస్ఫై చేస్తాను అక్కడ పోయిన తర్వాత వెదర్ ఏమైనా పాడింది అనుకో అది మా చేతిలో లేదు మీ చేతిలో మిగతా ఫుడ్ అకామిడేషన్ ట్రాన్స్పోర్టేషన్ ఎక్కడ కాంప్రమైజ్ టైం టు టైం భోజనాలు హోటల్స్ అన్ని బాగుంటాయి మీరు వెళ్ళాలి అని అనుకునేవారు ఆసక్తి ఉంటే ఏమైనా గ్రూపుగా అనుకున్నా మీరు మాట్లాడుకోవచ్చు హాయిగా ఆయనతోటి లేదు వైఫ్ అన్న హస్బెండ్లో అయితే మీరు ఒక్కరు కూడా హైగా సింగిల్గా అండి చక్కగా తీసుకెళ్ళి చక్కగా తీసుకొస్తారు వీరికి సంబంధించిన ఫోన్ నెంబర్స్ అనే నేను స్క్రీన్ పైన ఇస్తాను వారిని మీరు సంప్రదించండి థ్యాంక్ యూ థ్యాంక్ యూ నమస్కారం